వేదికల్లో, ప్రభుత్వ కార్యక్రమాల్లో నేను ఖచ్చితంగా నిలదీస్తున్నాను, అడుగుతున్నాను. కాబట్టి మన కోసం ఎన్నికైనటువంటి నాయకులందరూ అదే తరహాలో ఇక్కడ సర్పంచ్ నుండి ఎంపీటీసీ, సర్పంచ్లు, జడ్పీటీసీగా, ఎంపీపీగా, ఎమ్మెల్యేలుగా మీ తరపున మేము పోట్లాడవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ఆ పాత్ర పోషించాలనేది మేము మాకన్నా పైన నాయకులకి అడుగుతున్నాం. అటు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, పినకోట లాంటి హెడ్ క్వార్టర్ లాంటి ప్రాంతాలు ఈరోజు అక్కడ నుండి స్వచ్ఛమైన జీవితం గడుపుతున్నాం. అటువంటి స్వచ్ఛమైన జీవితంలో ఎటువంటి ప్రమాదం రాదనుకొని చూసాం. కానీ ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు మనతమని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు బాక్సైట్ తరహాలను పోరాటం చేద్దాం. ఈరోజు బాక్సైట్ లో కూడా అక్కడ గాలికొండ.
ఏమిటి పని ఏమిటి? నేను ఒకటి అడుగుతున్నాను, ఇప్పుడు లోకనాథం గారు కూడా అడిగాడు, ఎన్నికలకు ముందు ఇక్కడ పోటీ చేసిన వాళ్ళు ఎవరైనా వచ్చి మేము ఇక్కడ కరెంటు తయారు చేసే కేంద్రం పెడతాము, మీరు అందరి జీవితాలు బాగుపడితే మా ఓట్లేయండి అని అడిగారా? మరి అంత బ్రహ్మాండమైన అభివృద్ధి మన మేలు కోసమే ఈ ప్రాజెక్టు పెట్టే పని అయితే ఆ రోజు మన అందరికీ చెప్పి ఒప్పించి దాన్నే ప్రధాన సమస్యను చేసి ఓట్లు అడగొచ్చు కదా. ఆ రోజు ఎందుకు చెప్పలేదు? పైగా ఆ రోజు మనం పోరాడుతుంటే ఈ రోజు ఎమ్మెల్యేగా ఉన్నవాళ్ళు, ఈ రోజు గెలిచినటువంటి పార్టీ అధికారంలో ఉన్నవాళ్ళు, ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు అందరూ కూడా ఆ రోజు బలపరిచారు, ఈ ఉద్యమాలను బలపరిచారు, ప్రజలను బలపరిచారు. ఇప్పుడేమో ఆ మా ఇచ్చిన మాట మర్చిపోయి, చేసిన వాగ్దానాలు మర్చిపోయి ఈరోజు ఇక్కడ ఆదివాసీ ప్రజలకు వెన్నుపోటు పొడవటానికి ప్రభుత్వాలు సిద్ధపడుతున్నాయి. ఎవరి కోసం? గిరిజనుల కోసమా? మరి గిరిజనుల కోసమే, మన ఆదివాసుల కోసం అయితే ఊరూరు సభలు పెట్టొచ్చు, చెప్పొచ్చు, నచ్చ చెప్పొచ్చు, తీర్మానాలు చేయించవచ్చు. ఈ షెడ్యూల్ 5 కింద ఉన్నటువంటి ప్రాంతం, ఈ షెడ్యూల్ 5 కింద ఉన్నటువంటి ఈ ప్రాంతంలో గ్రామ సభ ఆమోదం లేకుండా, పెసా చట్టం ప్రకారం పంచాయతీ తీర్మానం, పెద్దల తీర్మానం లేకుండా, పంచాయతీ తీర్మానం లేకుండా ఒక్క సెంటు భూమి కూడా ప్రభుత్వం కూడా తీసుకోవడానికి వీల్లేదు. అది రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం అని మేము చెప్పదలుచుకున్నాం. రాజ్యాంగాన్ని తొంగలో తొక్కి ఎందుకు రాజ్యాంగం అటువంటిప్పుడు అంటే అదానీ వస్తే అదానీ కోసం రాజ్యాంగాన్ని చట్టాలు అన్నిటి తొంగలో తొక్కేస్తారు. ఇటువంటి కాగితాలు జీవోలు ఇచ్చేస్తారా? ఈ జీవోలకు ఏముంది, నాలుగు గీసుకోవడానికి కూడా పనికిరావు ఈ జీవోలు. ఈ రాజ్యాంగ విరుద్ధమైన జీవో ఇది. ఈ జీవో తెచ్చిన వాళ్ళని ముందు కేసు పెట్టి జైల్లో పెట్టాలి. ఏంటంటే అక్రమ జీవోలు తెచ్చినటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టాలి. ఇష్టానుసారం పెత్తనం ఉందని చేతిలో ఎట్లా పడితే అట్లా జీవోలు తీసుకొచ్చేస్తారా? ప్రజలకు సంబంధం లేకుండా, ప్రజలను అడగకుండా, ప్రజల ఆమోదం లేకుండా ఎలా తెస్తారు జీవో? ఇప్పుడు రాస్తున్నారు అదానీ కంపెనీకి వాళ్ళు 1000 మెగావాట్ల నుండి 1800 మెగావాట్లు పెంచుకోమని వీళ్ళు కోరుతూ వీళ్ళు జీవో ఇచ్చారు, వాళ్ళని కోరుతూ.
అంటే ఇదే అత్త సొమ్ము అల్లుడు దానం చేయటం అంటే. ప్రజలు ఇక్కడున్న ప్రజల సొత్తు ఇది. కొండలు, కోనలు, లోయలు, ఇక్కడ ఉన్న నీళ్లు, అన్ని గాలి, సూర్యరశ్మి సమస్తం ఇక్కడ ప్రజల హక్కు ఇది. మన భూముల్ని ఇక్కడ పెట్టేస్తే ఇక్కడ పర్యావరణం పరిస్థితి ఏమిటి, గ్రామాల పరిస్థితి ఏమిటి, ప్రజల యొక్క జీవన ఉపాధి పరిస్థితి ఏమిటి? దాదాపు వేల ఎకరాలు ఇక్కడ కాఫీ తోటలు, మిరియాల తోటలు, పంట పొలాలు ఉన్నాయి, జీడి మామిడి ఉన్నది, బతుకు తెరువు ఆధారపడి ఉన్నది ప్రజలు. ఈరోజు ఈ అడవులన్నీ ఇట్లా ఉన్నాయి కాబట్టి వర్షాలు వస్తున్నాయి, పంటలు పండించుకోగలుగుతున్నాం. రేపొద్దున భవిష్యత్తు ఏమిటి? అసలు ఒక్క ముక్క దీంట్లో రాశారని అడుగుతున్నాను. అదాని ఆర్డర్లు వేస్తారు, వీళ్ళు అమలు జరుపుతారు. ఇదే పరిపాలన. మనం పరిపాలిస్తున్న ఎవరు? చంద్రబాబు నాయుడు కాదు, మోడీ కాదు. ఈరోజు అదాని పరిపాలిస్తున్నాడు. అదాని రాజ్యం ఇది. వాళ్లే వచ్చే వాళ్ళలో మీటింగ్లు పెడుతున్నారు, వాళ్ళ కంపెనీ వాళ్ళు. వాళ్ళకి ఏం హక్కు ఉందండి? వాళ్ళ అధికారులా? వాళ్ళకి ఏమన్నా మనం ప్రజాప్రతినిధులా? వాళ్ళు వచ్చి అట్లా సర్వేలు చేస్తారు, వాళ్ళకేం సంబంధం ఇక్కడ? వాళ్ళు అట్లా అడుగు పెడతారు ప్రభుత్వ అనుమతి లేకుండా. అక్రమంగా ఇక్కడ అడుగు పెట్టినటువంటి అదాని మనుషుల మీద, వాళ్ళ కంపెనీ మీద కేసులు పెట్టి బుక్ చేసి వాళ్ళని శిక్షించాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఎవరు అనుమతి వచ్చారు? మీరు ఇచ్చారు అనుమతి, కలెక్టర్ ప్రకటించాలి. ఎవరు అనుమతి ఇచ్చారు ఇక్కడికి వచ్చి చేయటానికి? ఎవరు ఇచ్చారు? ఈ రకంగా ఇష్టానుసారం మన భూములు లాక్కోటి, పంపుడు స్టోరేజ్లు, కరెంట్ ఏం చేస్తారండి? నీళ్లతో తయారు చేసే కరెంటు స్టోరేజ్లు పెట్టి ఇక్కడి నుంచి మళ్ళీ నీళ్లు పైకి పంపు చేసి ఆ నీళ్లను మళ్ళీ కరెంటు ఉపయోగించి మళ్ళీ ఆ నీళ్ళని పైకి కొట్టి కరెంటు తోటి. ఇది ఈరోజు ఈ మొత్తం కరెంటు మీద రాష్ట్ర వ్యాప్తంగా, ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అదాని పెత్తనం సాగుతా ఉన్నది. అదాని సోలార్ విద్యుత్తు, అదాని పంపుడు స్టోరేజ్ విద్యుత్తు, అదాని థర్మల్ విద్యుత్తు. విద్యుత్ ఒకటే కాదు, 25 ఏళ్ల పాటు మన నీళ్లతో, మన భూమి మీద, మన రిజర్వాయర్, మన దీంతో, మన సంపత్తో తయారు చేసే కరెంటు ఒక్కొక్క యూనిట్కి 2 రూపాయల 49 పైసలు 25 ఏళ్ల పాటు నిరంతరాయంగా కొంటాం వాళ్ళ దగ్గర అని చెప్పని ఈ ప్రభుత్వాలు, గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఒప్పందం చేసుకున్నది. ఆ రోజు ఆ ప్రభుత్వం చేసినప్పుడు తప్పని తెలుగుదేశం చెప్పింది, కోర్టులో కేసు వేశారు వాళ్ళు. ఇప్పుడు అదే ప్రభుత్వం, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తే దానికి వ్యతిరేకంగా కేసులు వేసినటువంటి పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చి మళ్ళీ దాన్ని అమలు చేస్తున్నది. దీన్ని ఏమంటారు? వెన్నుపోటు అంటారా కాదా? విద్రోహం అంటారా కాదా? ప్రజల్ని మోసం చేయటం కాదా? వంచన చేయటం కాదా? దగా చేయటం కాదా అని అడుగుతున్నాను. అధికారానికి ముందు ఒక మాట, అధికారానికి వచ్చిన ఒక మాట. 25 ఏళ్ల పాటు 1,20,000 కోట్ల రూపాయల భారాన్ని 2-3 షాపులు వాళ్ళు అడిగిన షాపులకు పెట్టేశారు. అక్కడ ఒక షాపుకు 1500 వస్తుంది అంతకుముందు నెలవారీ బిల్లు, ఇప్పుడు 3000 అయింది. ఈ మీటర్ బిగించినాక ఈ నెల 3000 అయింది. అదే కరెంటు వాడుకోవటం, అదే ఫ్యాను, అదే లైట్లు, మరలా 1500 3000 అయింది.
అంటే స్మార్ట్ మీటర్లు పెట్టి ఆ స్మార్ట్ మీటర్లతో డబుల్ కరెంట్ ఛార్జీలు వసూలు చేసి మన దగ్గర మళ్ళీ ఆ కరెంట్ ఛార్జీలు ఆ కరెంట్ తయారు చేయడానికి ఇక్కడ మన భూములు తీసుకొని మన నీళ్లు తీసుకొని మన నెత్తి మీదే శనిగ్రహం లాగా వచ్చి చేస్తారు. అది అంటే మన ఏళ్ళతో మన కళ్ళు. అభివృద్ధి అంటే ప్రజలకు మేలు చేయాలి, మన జీవితాలు బాగుపడాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మన సంపద పెరగాలి, మన ఆదాయం పెరగాలి. అది అభివృద్ధి అంటే. మన కొంపగూడు లేపేసి మన భూములు లాగేసుకొని మన నీళ్లు వాడుకొని ఇదే అభివృద్ధి. ఏం చేయాలి, ఎక్కడ పోవాలి, ఎలా బతకాలి? అందుకనే దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పంపుడు స్టోరేజీలు ఇక్కడ జరపడానికి వీలు లేదని ప్రజలు ఈరోజు పట్టుబట్టి ఈరోజు పోరాడుతున్నారు. మీ పోరాటానికి సిపిఎం పూర్తి మద్దతుని, సంఘీభావాన్ని మేము ప్రకటిస్తున్నాం. మీకు అండగా ఉంటాం. ఆ పోరాటాన్ని కొనసాగించాలని చెప్పి కోరుతున్నాం. ఇది సిపిఎం పోరాటం కాదు, ఇది ప్రజల పోరాటం. ప్రజలు దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నారు. అందుకనే చట్టం అదాని మనుషులు వచ్చి ఇక్కడ సర్వేలు ఎలా చేస్తారు, ఏం జరుగుతుందో ప్రజలకు తెలియదు అసలు. అందుకని ఈ రకంగా ఈ దొడ్డిదారిన అదానికి సంపద కట్టబెట్టి మన భూముల్ని, మన కొండల్ని, మన అడవుల్ని, మన సంపదను వాళ్ళకి కట్టబెట్టాలని మనం అనుమతించకూడదు. ఇక్కడ మన ఊళ్ళు ఉన్నాయి, మన పొలాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ సదస్సు పొలాల మధ్య జరుగుతుంది. ఇక్కడ పక్కన కాఫీ తోటలు ఉన్నాయి, మిరియాల తోటలు ఉన్నాయి, జీడి మామిడి తోటలు ఉన్నాయి. మన కళ్ళెదురుగానే ఇవన్నీ నాశనం అయిపోతున్నాయి. మనం చూస్తూ ఊరుకుందామని చెప్పి అడుగుతున్నాను. అందుకని గ్రామ సభ జరిపి ప్రజల ఆమోదం లేకుండా ప్రభుత్వం ఒక్క అడుగు కూడా ముందుకు వేయటానికి లేదు. ఆ రకంగా చేస్తే ప్రజల ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ తర్వాత పరిణామాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. మన వాళ్ళు ఈరోజు విద్యుత్ సంస్కరణలు ఇదంతా అభివృద్ధి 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 పేరు ఎవరికి అభివృద్ధి అండి? ఇది ప్రజల అభివృద్ధి కాదు ఇది. ఈరోజు అదాని ఆదాయం 10 ఏళ్లలో ప్రపంచ కుబేరుడైపోయాడు. 10 ఏళ్లలో ప్రపంచ కుబేరుడైపోయాడు. మన పరిస్థితి మనం ఎక్కడున్నాం? రేపు పొద్దున వాళ్ళకి వచ్చే
ప్రతిరోజు ధర్నాకి ఈ కట్టే వస్తుంది 2 సంవత్సరాలు బట్టి. అందుకే ఇదే సిస్టమ్. పదండి నడుద్దాం. ఓయ్ ఓయ్ లెవెన్ ఇది పదండి పదండి, హారాలతో వెళ్దాం పదండి. ఓ my God, నాకు తెలియదు మరి వీడియో తీస్తున్నారని.
గిరిజనుల ఐక్యత! అదాని హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. అదాని హైడ్రో పవర్ ప్లాంట్ అనుమతులు వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ 51 వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ 51 వెంటనే రద్దు చేయాలి.
సార్, ఒక్క నిమిషం సార్. సార్, అటు నుండి ఫోటోలు తీయండి. రండి, మీరు అందరు ఆడవాళ్ళు రండి సార్. అమ్మ, ఆడవాళ్ళు రండి.
అటు తిరగండి, అటు తిరగండి, అటు తిరిగిపోండి.
ఇటు తీశారు కదా, బాగా వస్తుంది.